బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్ ఎవరైనా ఉన్నారు అని అంటే క్యూలో ఫస్ట్లో నేనే ఉంటానేమో. ఒక్కొక్కసారి ఈవినింగ్ పని ఎక్కువగా ఉన్నప్పుడు పప్పులు నానబెట్టడం కానీ, కడగటం కానీ, పిండి పట్టుకోవటం కానీ, పిండి రెడీ చేసుకోవటం కానీ ఇవన్నీ స్కిప్ చేసేస్తాను. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో ఏమన్నా టిఫిన్ చేయాలి అని ఆలోచించుకొని అవి ప్రిపేర్ చేసుకుంటాను. ఇంక ఈరోజు ఫ్రిడ్జ్లో అయితే పెరుగు ఉంది, జస్ట్ ఫైవ్ మినిట్స్లో చేసుకుందాము అనేసి ఇక పెరుగులో ఒక కప్పు గోధుమ పిండి, అలానే ఒక హాఫ్ కప్పు వరిపిండి వేసి సాల్ట్ వేసేసి కలిపేసి ఓవర్ నైట్ అంతా పక్కన పెట్టాను. ఇంకా నై మార్నింగ్కి పిండి అంతా కూడా బాగా ఫర్మెంట్ అయిపోయి రెడీ అయిపోయింది. ఇంకా దీంట్లోకి జస్ట్ నేను సింపుల్గా ఆనియన్స్ కొంచెం, పచ్చిమిర్చి, అలానే కరివేపాకు, కొంచెం పుదీనా అండ్ అలానే క్యారెట్ తురుము, కొంచెం జీలకర్ర వేసేసుకొని ఇలా పునుగులు లెక్క వేసేసాను. అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. అండ్ దీంట్లోకి కాంబినేషన్గా నేను ఏమేమి ట్రై చేస్తాను అంటే టమాటా చట్నీ వేసుకున్నాము, చాలా బాగున్నాయి. మీరు ట్రై చేయండి. మీరు ఎలా ఆలోచిస్తారు అనేది చెప్పడం మర్చిపోకండి. మరి వీడియోస్ నచ్చితే లైక్ చేయండి అండ్.